యజ్ఞాత్తాత కర్మణోన్యత లోకేయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తి సద్గస సమాచర. యజ్ఞాద్దాత కర్మణోన్యత లోకేయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తి సద్గస సమాచర. ఈ శ్లోకంలో కౌంతేయ అంటే ఓ అర్జున అని. జనరల్గా మనం అర్జున అన్నా కౌంతేయ అన్నా ఒకే మీనింగ్స్ అనమాట. అదేవిధంగా యజ్ఞాదాత్ అంటే యజ్ఞము కొరకైన, అంటే భగవత్ సంబంధమైన, కర్మణః అంటే కర్మ కంటే, అన్యత్ర ఇతరమగు కర్మ చేత, అయం లోకః అంటే ఈ లోకము అంటే జనులు అని, కర్మ బంధన కర్మచే అని. అంటే ఇక్కడ కర్మ బంధన అంటే కర్మచే కట్టుబడి ఉన్నది అని అర్థం. అంటే కర్మకు చేయడానికి సిద్ధంగా ఉన్నది, కర్మచే కర్మ బంధన అంటే కర్మ చేయవలసిందే అని అర్థం. తదర్థం అంటే ఆ యజ్ఞము కొరకైనా అని, కర్మ అంటే కర్మనని, ముక్త సద్గ అంటే సంఘమును విడిచిన వాడవై, సమాచార అంటే లెస్సగా చేయుము. ఓ అర్జున, యజ్ఞము కొరకైన అంటే భగవత్ సంబంధమైన అంటే లోక హితమైనటువంటి, అంటే లోకానికి మేలు చేసే కర్మ కంటే ఇతరమగు కర్మచే జనులు బంధింపబడుదురు. కాబట్టి ఈ యజ్ఞము కొరకైన కర్మనే సంగరహితుడవై అంటే పలాస శక్తి లేక ఆచరింపుము. అంటే ఇక్కడ మీకు దైవ సంబంధమైన కర్మని నిష్పక్షపాత బుద్ధితో కర్మను చేయి అంటే యుద్ధము చేయని అర్జున అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు చెప్తాడు. ఇక్కడ మీకు తాత్పర్యం ఏంటంటే ఈ ప్రపంచంలో ఈ సంఘంలో రకరకాల కర్మలు. మనిషి జీవితం మోక్షాన్ని పొందాలి అంటే దైవ సంబంధమైన జనులకు హితులైన జనానికి హితమైన అంటే జనానికి మేలు చేసే కర్మలను మనం చేయాలి. జనాలకు మేలు చేసే కర్మలు ఏంటి? మీకు దేవునికి యజ్ఞాలు చేయటం, యాగాలు చేయటం. యజ్ఞయాగాదుల వలన ఏమవుతుంది? జనాలకు వర్షాలు వస్తాయి. ఇటువంటి కర్మలు చేయటం వల్ల దేవునికి దగ్గర అవుతాం, మోక్షాన్ని సంపాదిస్తాం. అదేవిధంగా కుటుంబ సంబంధమైన కర్మలు కూడా, అంటే కుటుంబంలో జనరల్గా ఏం చేస్తారంటే కొందరు కుటుంబంలో మంచి కర్మలు చేస్తే మళ్ళీ అదే కుటుంబంలో జన్మిస్తారు అనేది కొందరు చెప్తూ ఉంటారు. ఇదంతా అబద్ధము, తప్పు. కుటుంబంలో ఉన్న అంటే గృహస్థుడు, ఆ గృహస్థుడు ఎవరైతే ఉంటాడో సకర్మలు చేయటం వలన ఆ సకర్మలు సమాజ యోగ్యమై ఉంటాయి. అదేవిధంగా కుటుంబంలో ఉన్న వాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే ఈ కుటుంబంలో సంసార సుఖాలను వదిలేసి, సంసారాన్ని వదిలేసి, వాళ్ళు గాలికి వదిలేసి, భార్య బిడ్డలను వదిలేసి కొండలపై తపస్సు చేసుకుంటే మోక్షం వస్తుంది, లేకపోతే దేవాలయాల్లో తపస్సు మోక్షం వస్తుంది అని వెళ్ళిపోతారు కుటుంబాన్ని వదిలి. అది మహాపాపం. నువ్వు ఒక్కసారి గృహస్థుడు అయినాక, గృహస్థాశ్రమాన్ని పొందిన తర్వాత నువ్వు సంసారాన్ని విడిచి వెళ్ళటానికి లేదు. ఎందుకంటే ఒక్కసారి వివాహం జరిగిన తర్వాత మీకు మీ భార్యను, తర్వాత నీకు కలిగిన సంతానం, నీ కుమారులు కానీ కుమార్తెలు కానీ, అదేవిధంగా నీ తల్లిదండ్రులను నువ్వు ఎటువంటి పరిస్థితిలో వాళ్ళకి అవసరమైన సమకూర్చవలసిందే, వాళ్ళకి మంచి మార్గాలు సూచించవలసిందే, నీ తల్లిదండ్రికి ఆహారం పెట్టాల్సిందే, నీ పితృదేవతలకు పిండ తర్పణ చేయవలసిందే, అదే నీ భార్యను గౌరవించాలి, నీ బిడ్డలను ప్రయోజకులు చేయాలి. ఇలా చేయకుండా కొండల మీదకి వెళ్ళి తపస్సు నాకు మోక్షం వస్తుంది అనేది పచ్చి అబద్ధము. దాన్ని ఎవరూ నమ్మద్దండి. మీరు గుర్తుపెట్టుకోండి ఒక్కటే, గృహస్థాశ్రమం పొందిన ఏ పురుషుడు కానీ ఏ స్త్రీ కానీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలకు పిండ తర్పణ, మరణించిన వారికి పిండ తర్పణం చేయాలి, పెద్దలకు ఆహారాన్ని అందించాలి, బిడ్డల సన్మార్గంలో పెంచి ప్రయోజకులు చేయాలి. ఈ విధంగా చేయటం వల్ల కూడా మీకు మోక్షం లభిస్తుంది. దీన్ని మీరు తప్పక ఆచరించండి. అంటే ఓన్లీ పూజలు వ్రతాలు చేసినంత మాత్రాన మోక్షం లభించదండి. మీరు గృహస్థాశ్రమాన్ని పొంది కుటుంబాన్ని వదిలేసి పూజలు పునస్కారాలు చేసిన మోక్షం అంటే ఎవడు, భగవంతుడు ఎవడు. ఎప్పుడు కూడా నిష్కామ బుద్ధితో ధర్మ సంబంధమైనటువంటి నీకు ఎప్పుడైతే కర్మ చేస్తావో నీకు మోక్షం లభిస్తుంది. అది కుటుంబానికి సేవ చేయి, లేకపోతే సమాజానికి సేవ చేయి, లేకపోతే ఏ దేవునికి సేవ చేయి. ఆ దేవునికి సేవ చేయడం కూడా నీకు అంకిత భావం ఉండాలి. అంటే కుటుంబాన్ని వదిలేసి దేవుని సేవ చేయకూడదు, కుటుంబంతో పాటు చేయాలి. కుటుంబాన్ని చూసుకోవాలి, భగవంతుడి సేవ చేయాలి. అప్పుడే నీకు మోక్షం లభిస్తుంది. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.